Karimnagar ఆన్ని గొప్ప నగరంగా ఆవిష్కరించాలనే ధ్యేయంతో ముందుకు సాగుతున్నామన్నారు మేయర్ సునీల్ రావు. నూతనంగా నగరానికి వచ్చే వారికి డోర్ నెంబర్లు సులువుగా లభించేలా డిజిటల్ డోర్ నెంబరింగ్ కోసం ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. వీటిని త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. నగరంలోని పలు 12 డివిజన్లో పర్యటించిన మేయర్ సునీల్ రావు సుమారు 10 లక్షలతో చేపట్టనున్న సీసీ రోడ్డు, డ్రైనేజీ పనులకు స్థానిక కార్పొరేటర్ తోట రాములతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం అక్కడి నుండి 53 డివిజన్కు చేరుకొని వీధులు సులువుగా అర్థమయ్యే ఏర్పాటు చేసిన సైన్ బోర్డులను ప్రారంభించారు. Karimnagar ఆనికి నూతనంగా వచ్చిన వారికి సులువుగా డోర్ నెంబర్లు అర్థమయ్యేలా డిజిటల్ డోర్ నెంబరింగ్కు ప్రణాళికలను సిద్ధం చేశామన్నారు మేయర్. త్వరలోనే అందుబాటులోకి తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. గడిచిన 4 సంవత్సరాల్లో నగరంలో గొప్పగా అభివృద్ధి పనులను చేపట్టామన్న మేయర్ కొత్త రోడ్లు, డ్రైనేజీలను నిర్మించామన్నారు. తాగునీటి సరఫరాలో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ సమస్యను పరిష్కరించి ప్రతిరోజు నీటిని సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు మరి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడంలో భాగంగా 12వ డివిజన్లో తోటరాముల గారి ఆధ్వర్యంలో దాదాపు 10 లక్షల రూపాయలతోటి మరి వెంకటేశ్వర కాలనీలో సీసీ రోడ్ డ్రైనేజ్ నిర్మించే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 53వ డివిజన్లో మరి గౌరవ కార్పొరేటర్ తులా శ్రీదేవి చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో మరి వారు స్వయంగా మరి వారి నిధులతో ఏర్పాటు చేసినటువంటి ఈ డివిజన్లోని అన్ని వీధులకు సంబంధించి సైన్ బోర్డ్స్ ఏవైతే వీధులు ఐడెంటిఫికేషన్ చేయడానికి మరి నంబరింగ్ ఇచ్చి మరి ప్రజలకు ఈజీగా మరి వాళ్ళ చిరునామా కనుక్కునేందుకు మరి ఐడెంటిఫికేషన్ కోసం ఏర్పాటు చేసిన బోర్డ్స్ను కూడా ప్రారంభించడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మన డివిజన్లో ఉన్న ప్రజలకు వేరే ప్రాంతాల నుంచి వచ్చేవారికి మరి సులభంగా మన ఇంటి అడ్రస్ తెలుసుకునే విధంగా, అదేవిధంగా సులభంగా మనకి ఏదైనా కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం ఉన్నా కూడా తెలిసే విధంగా ఉండేందుకు ఏర్పాటు చేసినారు. మరి వారిని అభినందిస్తా ఉన్నాను. చాలామంది కూడా మరి గౌరవ కార్పొరేటర్స్ మరి వారి వారి డివిజన్లో ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. వారి వారి ప్రజల కోసం ఈ సమస్యలు తీర్చేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కాబట్టి వారిని పూర్తిగా అభినందిస్తూ.